Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మెంతికూర చిక్కుడుకాయ వేపుడండి. ఎలా చేయాలో చూద్దాము. ముందుగా చిక్కుడుకాయలను తీసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చిన్నవిగా కట్ చేసుకుని నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మెంతికూర తీసుకుని కడిగి నీట్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక గుప్పిడి మెంతికూర తీసుకున్నాను. ఇప్పుడు ఒక ఇరవై వరకు పచ్చిమిర్చి తీసుకుని ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక మీడియం సైజు టమాటా తీసుకుని ఇలా పేస్ట్ లాగా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ఇందులో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వీట్ అయిన తర్వాత వన్ స్పూను శనగపప్పు, వన్ స్పూను మినపప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మీడియం సైజు ఉల్లిపాయ తీసుకుని సన్నగా కట్ చేసి ముక్కల కింద వేసుకోవాలి. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న మెంతికూరని వేసుకోవాలి. వీలైనంత సన్నగా మెంతికూర అయితే కట్ చేసి వేసుకోండి. ఈ విధంగా మెంతికూర కూడా ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలను వేసుకోవాలి. చిక్కుడుకాయలను అయితే బాయిల్ చేయలేదండి, పచ్చివే ఏ విధంగా అయితే వేసుకున్నాను. ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఈ చిక్కుడుకాయ ముక్కలు బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా చిక్కుడుకాయ ముక్కలను కూడా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో ఈ విధంగా మగ్గిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకుని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఈ చిక్కుడుకాయ వేపుడులో మెంతికూర వేసాం కదండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. ఓకే ఫ్రెండ్స్, వేపుడు అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.